Iconic టవర్ల టెండర్లు ఎందుకు ఆగాయి? ఎప్పుడో మే 2న ఖరారు కావాల్సిన ఈ టెండర్లు మే 23వ తేదీ వచ్చినా కూడా ఎందుకు ప్రభుత్వం ఖరారు చేయటం లేదు? దీని వెనక ఉన్న కథ ఏమిటి? ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అధికార వర్గాల్లో హాట్ టాపిక్గా మారిన అంశం. అమరావతి ప్రాజెక్టు ఎలాంటి వివాదాలు లేకుండా షెడ్యూల్ ప్రకారం పూర్తి కావాలని రాజధాని రైతులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కానీ ఓవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణ, CRDA అధికారులు టెండర్ల విషయంలో గోల్మాల్ చేస్తూ ఈ ప్రాజెక్టును వివాదాస్పదం చేస్తున్నారనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఐకానిక్ టవర్ల టెండర్లు ఆగటానికి వెనుక ఉన్న కారణాలు చూసి కూడా చాలామంది అవాక్కవుతున్నారు. స్థలం లేకుండా కేవలం చదరపు అడుగు నిర్మాణానికి 9,000 రూపాయల ధర నిర్ణయించడంపైనే పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. ఇది చాలా చాలా ఎక్కువ అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసింది. ఈ ధర చూసి ఇంజనీర్లతో పాటు ఐఏఎస్ అధికారులు కూడా అవాక్కవుతున్నారు. టెండర్లలో గోల్మాల్ చేస్తూ పెద్ద ఎత్తున అవినీతికి ఆస్కారం కల్పిస్తున్నారనే విమర్శలను CRDA అధికారులు ఎదుర్కొంటున్నారు. ఎప్పుడో మే మొదటి వారంలో ఖరారు కావాల్సిన టెండర్లు మే 23 వచ్చినా కూడా ఇంకా అనిశ్చితిలోనే ఉండటం చాలా మందిని ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పొచ్చు. రాబోయేది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో పనులు ఎంత మేర సాగుతాయో తెలియదు. కీలకమైన సీజన్ వదిలేసి టెండర్లు ఖరారు చేయకుండా జాప్యం చేయటం వెనక ఉన్న కారణాలు చూస్తే అందరూ ఆశ్చర్యపోతారు. అంచనా వ్యయంలోనే భారీ ఎత్తున గోల్మాల్ చేశారు. ఏకంగా చదరపు అడుగుకు 9,000 రూపాయల ధర నిర్ణయించారంటేనే పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ తరుణంలో ఈ ప్రాజెక్టు చేపట్టేందుకు టెండర్లు వేసిన కంపెనీలు ఇందులో కూడా ఎక్సెస్ ధరకు కోట్ చేశాయని అధికార వర్గాలు చెబుతున్న మాట. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం ఏ టెండర్ అయినా 5% మించి ఎక్సెస్ వేయడానికి వీల్లేదు. కానీ ఈ ఐకానిక్ టవర్ల నిర్మాణానికి సంబంధించి కొన్ని కంపెనీలు ఏకంగా దగ్గర దగ్గర 8% వరకు ఎక్సెస్ వేశాయని, అందుకే ఇప్పుడు ఈ టెండర్ల ఖరారు విషయంలో ప్రతిష్టంభన నెలకొందనేది అధికార వర్గాలు చెబుతున్న మాట. ప్రాథమిక సమాచారం ప్రకారం ఐకానిక్ టవర్ల టెండర్లను ప్రముఖ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీతో పాటు ఇతర కీలక సంస్థలు షాపూర్జీ పల్లోంజీ, ఎన్సీసీలు దక్కించుకున్నాయి. అయితే ఇవి అనుమతికి మించి ఎక్సెస్ కోట్ చేయడంతో వీటిని ఖరారు చేయడం అధికారులకు కూడా సవాల్గా మారింది. అసలు ధరే చాలా చాలా ఎక్కువ అని విమర్శలు ఉన్న తరుణంలో ఇప్పుడు ఎక్సెస్కి అనుమతిస్తే ప్రభుత్వం ఖచ్చితంగా మరింత అప్రతిష్ట మూటగట్టుకోవడం ఖాయమనే అభిప్రాయాన్ని ఎక్కువ మంది అధికారులు వ్యక్తం చేస్తున్నారు. అమరావతి పనుల్లో ఇప్పటికే అధికారులు చాలాసార్లు నిబంధనలు ఉల్లంఘించారు. 5% మించి ఎక్సెస్కు టెండర్లు ఇచ్చే అవకాశం లేకపోయినా కూడా బిఎస్ఆర్ ఇన్ఫ్రాతో పాటు మరికొన్ని కంపెనీలు చేపట్టిన పనులకు మాత్రం దగ్గర దగ్గర 8% పైన ఎక్సెస్కు అనుమతిస్తూ ప్రత్యేకంగా జీవోలు జారీ చేశారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఐకానిక్ టవర్ల విషయంలో కూడా ఇదే పని చేస్తారా లేక విమర్శలకు భయపడి వెనక్కి తగ్గుతారా అన్నది ఇవి ఖరారైతే కానీ తెలియదు. వాస్తవానికి కొద్ది రోజుల క్రితమే CRDA సమావేశం జరిగి అందులో టెండర్లను ఖరారు చేయాల్సి ఉంది. కానీ ఈ ఎక్సెస్ వ్యవహారంతో దీనికి పరిష్కారం కనుగొనే పనిలో అధికార వర్గాలు ఉన్నట్లు చెప్తున్నారు. సచివాలయానికి సంబంధించిన 5 టవర్ల నిర్మాణానికి గత నెలలో ఏపీసీఆర్డీఏ టెండర్లు పిలిచిన సంగతి తెలిసిందే. జీఏడీ టవర్గా పిలిచే ప్రధాన టవర్లో ముఖ్యమంత్రి కార్యాలయంతో పాటు ఇతర ఆఫీసులు ఉంటాయి. ఈ ఒక్క టవర్ నిర్మాణ వ్యయమే 1126 కోట్ల రూపాయలు. సచివాలయంలో భాగంగా నిర్మించే టవర్ 1, 2ల నిర్మాణ వ్యయము 1897.86 కోట్లు. టవర్ 3, 4ల నిర్మాణ వ్యయము 1664 కోట్ల రూపాయలు.
అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ పేరుతో నిర్మించే ఈ 5 టవర్ల నిర్మాణ వ్యయం మొత్తం కలుపుకొని 4,668 కోట్ల రూపాయలుగా ఉంది. అంచనా విలువ కంటే కంపెనీలు ఎక్సెస్ కోట్ చేయడంతో ఈ వ్యయం ఎంతకు చేరుతుందో చూడాలి. అధికారికంగా ఈ టెండర్ల ఖరారై జీవోలు బయటకు వస్తే గానీ ఈ విషయం బహిర్గతం కాదు. Please subscribe TGTV.